హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను పొద్దు పొద్దుగాల ఏం చేస్తున్నా అంటే, ఏం చేస్తున్నావు అమ్ములు? ఇగో మా చిన్న అమ్ములు నేనైతే ఇద్దరం కలిసి గుడాలు పోపు పెడుతున్నాం. నేను ఎట్లా పెడుతున్నా అనేది వీడియో తీస్తున్నా. ఈ ఫుల్ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. అప్పుడు అంటే ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినాయి ఇట్లా గుడాలు. మేమైతే గుగ్గిళ్ళు అంటాం, గుడాలు అంటాం. మీరేమంటారో కామెంట్ పెట్టండి. అప్పుడు ఊరికే మన పెద్దోళ్ళు గుగ్గిళ్ళు వండుకుందాం గుగ్గిళ్ళు వండుకుందాం అనేటోళ్ళు. అంటే మా అమ్మమ్మ ఊకే అనేది, మా నాయనమ్మ కూడా అనేది. గుగ్గిళ్ళు మనోళ్ళు ఎట్లా పోపు పెట్టిర్రు. నాకు మా అమ్మ కూడా ఊకే చేసేది. మా అమ్మ గిట్ల మా నాన్న మా అమ్మ కంది అంటే కంది చేనులు పోయేది బాగా. అప్పుడు తెచ్చేటోళ్ళు బాగా. తెచ్చినప్పుడల్లా మాకు పండగ. గుడాలంటే ఇవే కాదు, అంటే మన శనగలు, పెసళ్ళు, కందులు, ఇంకేమంటారు జొన్నలు అన్నీ మిక్సింగ్ చేసి కూడా చేసుకుంటారు. కానీ మేము ఒక కందులు మాత్రమే చేసినాం. అన్నీ మిక్సింగ్ చేస్తే బాగుండు, ఇంకా బాగా టేస్ట్ ఉంటాయి. కానీ అన్నీ లేవు. ఉలువలు, పెసళ్ళు, కందులు, ఇంకేమే జొన్నలు, బొబ్బర్లు, అన్ని రకాలైన అంటే నవధాన్యాలు వేసి చేసుకోవచ్చు అన్నమాట, చేస్తారనమాట. మేమైతే అలా ఒక్కటే కందులు మాత్రమే. కంది గుడాలంటే చాలా అంటే చాలా ఇష్టం మాకైతే. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. జీలకర్ర వేస్తున్నా నేనైతే. ఎండు మిరపకాయలు వేస్తున్నా, ఇంకా పచ్చిమిరపకాయలు వేస్తున్నా. ఎక్కువ కూడా వేయద్దు, కారం ఉంటాయి, పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం తక్కువనే వేస్తున్నా. ఇగో తమ్మునికి మిరపకాయలు ఎక్కువ కావాలంట. ఈ గుడాలు తినేటప్పుడు ఇవి నవ్వులుకొని తింటాడట. నేనేమో పిల్లల గురించి ఆలోచిస్తే మా తమ్ముడే చిన్న పిల్లగాడు అయిండు, మరి వాళ్ళకి వేరే తీయాలి. మంచిగా పచ్చిమిరపకాయలు, ఒట్టు మిరపకాయలు, జీలకర్ర మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ఏమి వేస్తున్నా అంటే చెప్తా. కరివేపాకు మంచిగా తీస్తా. ఇగో మా చెట్టు కరివేపాకు కొంచెం ముదిరిపోయింది. లేత లేత కరివేపాకు అయితే బాగా టేస్ట్ ఉంటుంది. లేత కరివేపాకు మా తోటలో మస్తుంది, కానీ తేవడం మర్చిపోయాను.
ఇంకా ముదిరిపోయిన ఆకే వేస్తున్నా. లేతదైతే మంచి వాసన వస్తుంది, తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది. నాకు కరివేపాకు అంటే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కరివేపాకు కామెంట్ పెట్టండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. మా ఇంట్లో అయితే మా తమ్మునికి అస్సలు ఇష్టం ఉండదు. నాకైతే బాగా ఇష్టం కరివేపాకు అంటే. కలుపుతావా? కలుపు. మామూలు అయితే వీడియో తీద్దామంటే ఈరోజు అస్సలు వస్తలేదు, బతిలాడంగా బతిలాడంగా వచ్చింది. ఎందుకు వస్తలేవు అమ్ములు ఈరోజు?
వస్తున్నా. వస్తా.
వస్తావా? నా మీద అలిగినట్టుంది మామూలు అయితే. అమ్ములే వెయ్యొద్దు, అవి మంచిగా మాడాలి, లేకుంటే మా తమ్ముడు తినడమ్మా, మీ డాడీ. అవి మంచిగా ఏగితేనే తింటాడు, లేకుంటే అవన్నీ తీసి పడేయాల్సి వస్తుంది. ఈ ఎత్తే పటపట అని మీద ఎగురుతాయి. అమ్మో ఇద్దరు పొత్తుల పడేస్తాం అమ్ములు. ఏంది అమ్ములు, నువ్వే ఇప్పటి నుంచే వంటలు చేస్తావా? సరే తీగ చెయ్యి, మంచిగా కలుపు, అన్ని కలుపు, మరి ఒక్క తీరు కలుపు. అవి అక్కడ మాడుతుంది అది చూడు. ఈ మంచిగా పచ్చిమిరపకాయలు ఏగితే ఏమవుతుందంటే మంచిగా తినాలనిపిస్తుంది. గుడాలతో పాటు మంచిగా నవ్వులుకొని మింగొచ్చు అనమాట. ఒట్టిమిరపకాయలు కూడా చాలా టేస్ట్ ఉంటాయి ఇట్లా నూనెలో ఫ్రై అయిన తర్వాత. ఇంకా ఉల్లిగడ్డలు అయితే వేయొద్దు. ఉల్లిగడ్డలు ఎట్లా అంటే పచ్చియే తినాలి కాబట్టి పచ్చి కోసేసుకోవచ్చు. పోపులు అయితే ఉల్లిగడ్డలు వేయద్దు. ఆగమలు జరుగు, ఇది చిటపట అంటది, ఎగురుతుంది కొంచెం వెనకకుండా. ఇగో కరివేపాకు వేస్తున్న మంచిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒట్టిమిరపకాయలు మంచిగా ఫ్రై అయినాక కరివేపాకు అయితే వేస్తున్నా. ఇక అమ్ములు ఇంక ఇలా నువ్వేం చేస్తున్నావు అమ్ములు? ఏం వేసినా నేను ఇప్పుడు? కరివేపాకు అను, కరివేపాకు వేసిన. ఓ ఇల్లనే ఆగు, ఇక్కడ మాడిపోతున్నాయి, ఆగు, ఆకులు మాడుతాయి. మామూలు రోజు వీడియో తీద్దాం దా అక్క అని చెప్పేది, ఈరోజు వీడియో తీద్దాం దా అమ్ములు అంటే కూడా రాలేదు. మా చిన్న కోడలు వచ్చి మంచిగా తమ్లైన్ దిగింది నాతోటి.
మట్టి తీసుకొస్తే, మట్టి తీసుకొస్తే, మట్టి తీసుకొస్తే,
అర్థమైతలే నాకు ఏంటిదంట్రా, అర్థమైతలే. ఏంటిది?
మట్టి తీసుకొస్తే.
మట్టి తీసుకొచ్చిందా?
కాబోతున్నాయి.
మట్టి పోసిందా? మట్టి పోసిందా పాప?
పోయలే.
పోయలే. ఇగో నేను ఎల్లిపాయ వేస్తున్నా, కచ్చపిచ్చగానే దంచుకున్నా అంతే. కలుపు, నిమ్మలంగా కలుపు.
అదే నేను కల్పిస్తా ఒకసారి.
అత్తనా? అంతే.
అయ్యో మంచిగా పోపు అయితే పెడుతున్నాం నేను మా అమ్ములు అయితే.
నేను నూతున్నా.
ఏం చేస్తున్నావు నువ్వు?
నేను నూతున్నా.
మీకు ఎంతమందికి అర్థమైంది? మా అమ్ములు మాట్లాడితే కామెంట్ పెట్టండి. ఏం చేస్తున్నావు అమ్ములు? నీకేమొస్తుంది ఇప్పుడు? పోగొస్తుంది.
పెద్దగా చెప్పాలి.
పెద్దగా చెప్పాలి.
పొల.
పోగొస్తుంది అక్క, పోగొస్తుంది ఫ్రెండ్స్ అను అనమ్ములు.
పోయొచ్చు నాకు.
అబ్బా చీమిడి కూడా వస్తుంది.
వస్తావా?
ఓ
పళ్ళెం చెప్పారు.
ఒక ప్లేట్ తెప్పు డాడీ. పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకున్నాం నేను మా కోడలు ఇద్దరం.
ఎత్తమ్మా.
కొంచెం పసుపు వేస్తున్నా, కొంచెం ఎక్కువ కూడా ఏమొద్దు, కొంచెం చాలు. చాయ్ మీద పెట్టు. ఇగో ఈరోజు అయితే చాయ్ కూడా తాగుతలేను నేనైతే. పోపు పెట్టడం అయితే అయిపోయింది. ఇంత పెద్ద సర్వాల ఎందుకు ఉడకబెట్టినాం మేమంటే, ఇలా వచ్చే రసం అంటే కంది కట్టు కట్టు అంటాం మేమైతే. రసం తీసినాం. ఇగో ఇంత రసం, ఈ రసంతో అయితే మంచిగా చారు చేస్తా. ఈ చారు వీడియో అయితే రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్లో వస్తుంది, చూడండి. ఇగో పోపు అయితే అయిపోయింది.
అన్ననా?
ఇగో మంచిగా పోపు పెట్టినాయి కదా, ఇప్పుడు దింపుకోవాలి. జరగ పొయ్యి మీద ఉండొద్దు ఇక, మంచిగా ఏం కలుపుతా.
పోపు పెట్టినాక కింద ఉండొద్దు ఇక, అది పొయ్యి మీద ఉండొద్దు.
లేకపోతే ఏం చేయాలంటే కొంచెం వేరే దాంట్లో, మేము ఉన్న సర్వల్లే ఉంచినాం కదా, వేరే గిన్నెలో పోసుకొని కొంచెం ఉప్పు కారం కలుపుకొని కొంచెం కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుంది. నేను కలిపి చూపిస్తా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ కారమే ఉంటుంది, కొద్దిగానే వేస్తా కారం, చాలు. కలుపుతున్నావు అమ్ములు?
చెప్పు, ఏం కూర తింటారు మీరు?
ఓ ఓ అమ్ములు ఆగు,
అందరు లైక్ చేయండి అను.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, కారం మంచిగా కలుపుతా నేను.
ఉప్పు కూడా వేసి కలిపి ఇప్పుడు.
ఇగో కారం ఉప్పు వేసుకున్నాం కదా, మంచిగా కలిపిన. ఉప్పు వేసేదైతే మిస్ అయింది. ఆల్రెడీ మనం గుడాలలో ఉప్పు ఉంది కాబట్టి కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇంగో కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకుంటే బాగుండు, కానీ నేనైతే ఇట్లనే వేస్తున్నా.
నాలుగు మూలలు చిన్నగా వేసుకుంటే బాగుంది.
మంచిగా ఉండు, కానీ కొన్ని ఉన్నాయి, ఎవరికి కొన్ని రావి, తింటూనే ఉంటారు మనోళ్ళు. మీరైతే సన్నగా కట్ చేసుకొని వేసుకోర్రి చాలు. ఇక గింతే పోపు పెట్టడం అయితే కంప్లీట్ అయింది. ఎట్లున్నాయి చూస్తావా అమ్ములు? ఎట్లున్నాయి చూస్తావా?
కొన్ని
మేమైతే ఇట్లనే చేసుకుంటాం ఎప్పుడైనా. కొంచెం కాకపోతే ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేస్తాం. నేను చారులో కట్ చేసిన, కానీ పోపు పెట్టాల్సి వచ్చింది.
ఒకటే
నేను కూడా కొన్ని తింటా, ఒక ఉల్లిగడ్డ తిందాం.
ఎట్లున్నాయి అమ్ములు?
కొన్ని
హాయ్ చెప్పు డబ్బులు, బుడ్డమ్ములు హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా,
చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక నిమ్మకాయ పిండుకున్నా చాలా టేస్ట్ ఉంటుంది, కానీ నిమ్మకాయ అంటే జర నాకు ఇష్టం ఉండదు, మా తమ్మునికి కూడా ఇష్టం ఉండదు.
పని అక్క పని
పచ్చిమిరపకాయ కూడా తింటున్నాం. మంచిగా ఫ్రై అయింది కాబట్టి కారం కూడా ఉండదు, చాలా బాగుంటుంది. మరి మేమైతే వీడియో అయిపోయింది. ఇక నపిరిని నపిరిని తింటాం.
హాయ్ చెప్పు.
ఎట్లున్నాయి అమ్ములు? మంచిగా ఒక ప్లేట్లో పోసుకొని తిందాం అమ్ములు. ఈ వీడియో ఇంత ఓపికతో చూసినందుకైతే thank you so much అండి. ఇక ఇవి అన్నీ ముందర పెట్టుకున్నా చారైతే చేయాలి, అది నా ఛానల్లో వస్తుంది. రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్ని అయితే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చారు వీడియో అయితే అగ్రికల్చర్ ఛానల్లో ఉంటుంది. ఇంకా పోపు అయితే కంప్లీట్ అయింది.
ఓకే నాములు, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టుర్రి. కామెంట్ పెడితేనే ఇంకేమన్నా మిస్టేక్ జరిగితే అట్లా చేస్తా అనమాట. మేమైతే ఎప్పుడైనా ఇట్లనే చేసుకుంటాం.
మీ సైడ్ కందులు ఎంత కేజీ ఉన్నాయో కామెంట్.
కందులు ఎంత కేజీనియో కామెంట్ పెట్టండి.
వద్దా?
నేను ఎంత కొనుక్కొచ్చినా అనేది కావాలి అంటే మీరు ఎంత కొనుక్కొచ్చిర్రు అక్క అని అడగండి. నేనైతే నిన్న 5 కేజీల కందులు కొన్నా, ఇంకా అది వీడియో తీయలేదు, వీడియో తీస్తా. మీ సైడ్ ఎంత ధర ఉందో కామెంట్ పెట్టండి.
నన్ను తతే.
ఈ వీడియో ఎట్లున్నది అనేది కూడా కామెంట్ పెట్టండి. ఓకేనా మరి, బాయ్.
బాయ్.
బాయ్.